క్షమిస్తాడని విన్నాను. యేసు ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకున్నాను. యేసు ప్రభువా, నేను పాపినయ్యా, ఈ పాపి కోసమే నువ్వు ప్రాణం పెట్టావు, సమాధి చేయబడ్డావు, తిరిగి లేచావు అని నమ్ముతున్నా. నా పాప జీవితాన్ని మార్చుకోవడానికి నేను ఎంత ప్రయత్నం చేసినా నాతో కాలేదు. చివరికి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. నీకు ఇష్టమైతే నా పాపాలన్నీ క్షమించి, నా బ్రతుకును మార్చి, నా ఆలోచనలు మార్చి, నా అలవాట్లు మార్చి నన్ను ఒక మనిషిగా మార్చండి. ఒక పశువుగా ఉన్నాను. ఎప్పుడైతే ప్రభు దగ్గర నా పాపాలు ఒప్పుకున్నానో ప్రభు నా పాపాలు క్షమించాడు, నా బ్రతుకును మార్చాడు, నా ఆలోచనలు మార్చాడు, నా అలవాట్లు మార్చాడు. నా స్నేహితులు ఎవరైనా నా దగ్గరికి వస్తే, నేను చదువుకున్న దినాల్లో ఎవరినైనా కొట్టాలో ఎవరినైనా తిట్టాలో అని వచ్చేవాళ్ళు, లేదా బ్రాందీ తాగాలనో సినిమాకు పోవాలనో లేదా ఇతరులను ఎవరినైనా ఇబ్బంది పెట్టాలనో అని నా దగ్గరికి వచ్చేవారు. ఒకరోజు నా స్నేహితుడు నా దగ్గరికి వచ్చాడు. ఏరా వచ్చినావంటే వాడు అంటాడు, నేను కారు కొనుక్కున్నాను అన్నాడు. నువ్వు కారు కొనుక్కుంటే నా దగ్గరికి ఎందుకు వచ్చావురా, మెకానిక్ దగ్గరికి పోయి చూపించుకోవాలి కదా అన్నాడు. అది కాదులే అన్నాడు. ఏంది అన్నాడు. నీతో ప్రార్థన చేయించుకుని పోవడానికి వచ్చానన్నాడు. నా దగ్గరికి వాళ్ళు వచ్చినా వాళ్ళ దగ్గరికి నేను పోయినా పాడు పనుల కోసమే. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన నా స్నేహితుడు ఏమంటున్నాడు, నీతో ప్రార్థన చేయించుకోవడానికి పోయినాను, వాళ్ళందరికీ నేను నాయకుని, నువ్వేమో మారిపోయినావురా, మేము మారాలంటే మా చేత కాలేదు, నా కోసం ప్రార్థన చేయి, నా భార్య కోసం నా బిడ్డల కోసం ప్రార్థన చేయి. వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్. పాడు పనుల కోసం నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఇప్పుడు నా దగ్గరికి ఎందుకోసం వస్తున్నారు? ప్రార్థన కోసం. నా మార్పును వాళ్ళు చూశారు, నా స్నేహితులు చూశారు, నా ఇంటి వారు చూశారు, నా ఊరి వారు చూశారు. ఒక సాక్ష్యం అంతే, ఏం లేదు. నీ గురించిన సాక్ష్యం, ఒనేసిముని గురించిన సాక్ష్యం, నా గురించిన సాక్ష్యం, మరి నీ గురించిన సాక్ష్యం ఏమిటి? నీ మునుపటి జీవితానికి ప్రస్తుత జీవితానికి ఏమైనా మార్పు ఉందా? మార్పు లేని క్రైస్తవ జీవితం ఉపయోగం లేదు. ప్రభు తేటగా చెప్పాడు, ఒకడు కొత్తగా జన్మిస్తే గాని వాడు దేవుని రాజ్యములో ప్రవేశించడు. నీళ్ళల్లో మునిగితే కాదు, నిజమైన మారు మనసు, పాపక్షమాపణ, కొత్త జన్మ అనుభవం లేకుండా మన పరలోకం చేరలేము. కాబట్టి విశ్వాసి అనే ముసుగు కాకుండా నిజంగానే పాపాలు ఒప్పుకొని పాప క్షమాపణ పొంది మారు మనసు పొంది కొత్త జన్మ పొంది నిజమైన దేవుని బిడ్డగా జీవించు. నీ మునుపటి జీవితానికి ప్రస్తుత జీవితానికి వ్యత్యాసం కనపడాలి. ఆ సాక్ష్యం సంపాదించుకో, పరలోకాన్ని సంపాదించుకో. ప్రభు కృప నీకు తోడై ఉండునుగాక.